ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. తులారాశి వారికి నా నమస్కారాలు. మా ఈ ప్రత్యేక జ్యోతిష్య కార్యక్రమానికి మీ అందరికీ స్వాగతం. స్నేహితులారా, ఈ రోజు భూకంపం రాబోతుంది. ఈ సత్యాన్ని వింటే మీ కాళ్ల కింద భూమి కదిలిపోతుంది. ఈ సంఘటన జరగకుండా ప్రపంచంలోని ఏ శక్తి ఆపలేదు. కానీ మీ సమాచారం కోసం ఈ సంఘటన వెనుక ఉన్న రహస్యం గురించి తెలుసుకుంటే మీరు నాకు తప్పకుండా కృతజ్ఞతలు తెలుపుతారు. అందుకే ఈ వీడియోని చివరి వరకు జాగ్రత్తగా చూడండి. ఈ వీడియోని చివరి వరకు చూసే వారి అదృష్టం చాలా బలంగా ఉంటుంది. ఈ వీడియోని చాలా మంది చివరి వరకు చూడలేరని నాకు తెలుసు. ఎందుకంటే దేవుడు ఎవరి జీవితంలో ఈ వీడియో పంపాలని కోరుకుంటున్నారో వారికే ఇది వస్తుంది. వారి అదృష్టం బలంగా ఉంటేనే వారు ఈ వీడియోను చివరి వరకు చూస్తారు. మీ జీవితం ఇప్పుడు మారబోతుంది. స్నేహితులారా, ఈ రాత్రి సరిగ్గా 12 నుండి 1 గంటల మధ్య మీకు ఒక పెద్ద భయంకరమైన విచిత్రమైన సంఘటన జరగబోతుంది. ఈ రోజు అర్ధరాత్రి సరిగ్గా 12 గంటల తరువాత మీకు ఒక సంఘటన జరగబోతుంది. దాని గురించి తెలుసుకుంటే మీ కాళ్ల కింద భూమి కదిలిపోతుంది. స్నేహితులారా, మీ ఇంట్లో ఒక పెద్ద అసాధారణమైన సంఘటన జరుగుతుంది. దాని గురించి మీకు ఏమాత్రం తెలియదు, కానీ నేను మీకు చెప్తున్నాను. ఈ జ్యోతిష్య కార్యక్రమాన్ని నిర్లక్ష్యం చేసి తప్పు చేయకండి. ఎందుకంటే జరగబోయే ఈ పెద్ద సంఘటన సాధారణమైనది కాదు, చాలా పెద్దది, చాలా భయంకరమైనది. ఈ సంఘటన గురించి తెలుసుకోవడానికి మీరు చాలా ఆతృతగా ఉంటారు. కానీ మీ సమాచారం కోసం ఈ సంఘటన చూసి మీరు స్పృహ కోల్పోవచ్చు. ఎందుకంటే ఇది కలియుగంలోనే అతిపెద్ద సంఘటన. ఇప్పుడు మీ మనసులో ఈ ప్రశ్న తప్పకుండా వచ్చి ఉంటుంది, నేను ఇలా చెప్తున్నా ఆ సంఘటన ఏమిటి అని. స్నేహితులారా, మీ సమాచారం కోసం మీరు మీ జీవితంలో ఏ సమస్య కోసం సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నారో ఆ సమయం ఇప్పుడు రానే వచ్చింది. కానీ రేపు సరిగ్గా 4 గంటల తరువాత ఈ 3 తప్పులు అస్సలు చేయకండి. మీకు జరగబోయే పెద్ద సంఘటన ఒక దివ్య సంఘటన. అంటే విధికి ఇదే ఇష్టం అయి ఉంటుంది. మరియు విధి నిర్ణయం ఎప్పుడు తప్పు కాదు. మీ సమాచారం కోసం మీకు రాబోయే 4 రోజులు చాలా గట్టి షాక్ ఇవ్వబోతుంది. ఈ సమయం మీ జీవితంలో 4 రోజుల్లోపు 3 పెద్ద సంఘటనలు జరుగుతాయి. ఈ 3 పెద్ద సంఘటనలు మీకు శుభమా లేదా అశుభమా అనేది ఈ జ్యోతిష్య కార్యక్రమం చూసిన తరువాతే తెలుస్తుంది. కానీ స్నేహితులారా, మీకు ఏదో చాలా పెద్దది జరగబోతుందని మాత్రం ఖచ్చితం. మీ జాతకంలో ఒక శత్రువు పేరు కూడా వచ్చింది. ఆ శత్రువు చాలా కాలం నుండి మీపై దాడి చేస్తున్నాడు లేదా మిమ్మల్ని నాశనం చేయాలని కోరుకుంటున్నాడు. మరియు ఇప్పుడు ఒక పెద్ద భయంకరమైన కుట్ర కూడా చేస్తున్నాడు. అతి ముఖ్యమైన విషయం ఏమిటంటే ఈ వ్యక్తి మీకు దూరపు వాడు కాదు, మీ చుట్టుపక్కల ఉండేవాడే. అందుకే ఈ జ్యోతిష్య కార్యక్రమాన్ని ఎవ్వరూ లేనప్పుడు, మీరు ఒంటరిగా ఉన్నప్పుడు మాత్రమే చూడండి. ఈ రోజు ఈ జ్యోతిష్య కార్యక్రమం మీకు చాలా ప్రత్యేకమైనది. ఎందుకంటే ఈ జ్యోతిష్య కార్యక్రమం మీకు రాబోయే రోజులలో ఎలా ఉంటాయో, మీ ప్రేమ సంబంధం ఎలా ఉంటుందో, మీ కెరియర్ ఎలా ఉంటుందో, వ్యాపారం సమయం మరియు నిరుద్యోగులకు సమయం, విద్యార్థులకు సమయం ఎలా ఉంటుందో, మరియు మీ జీవితంలో సంబంధాలు ఎలా ఉంటాయో, మరియు మీ ఆరోగ్యం కూడా ఎలా ఉండబోతుందో కూడా మొత్తం వివరంగా చెప్పబోతున్నాం. అందుకే ఈ జ్యోతిష్య కార్యక్రమాన్ని మీరు తప్పకుండా చివరి వరకు చూడండి. మీకు జరగబోయే మూడు పెద్ద సంఘటనలు ఒక సంఘటన మిమ్మల్ని కదిలిస్తుంది మరియు రెండు సంఘటనలు మాత్రం మిమ్మల్ని ఆనందంతో గంతులు వేసేలా చేస్తాయి. ఆనందం వల్ల మీరు ఉత్సాహంగా ఉంటారు, ఎందుకంటే ఆ రెండు పెద్ద సంఘటనలు మీకు శుభమైనవి. కానీ ఒక్క సంఘటన మాత్రం చాలా ప్రమాదకరమైనది, అశుభమైనది. దాని నుండి మీరు జాగ్రత్తగా ఉండాలి. కొన్ని తప్పులు చేయడం మానుకోవాలి, ఎందుకంటే మీ జాతకంలో ఒక విషపూరితమైన యోగం ఏర్పడింది. దీని నుండి జాగ్రత్తగా ఉండాలి. రాబోయే రోజులలో మీరు మీ విషయాలపై దృష్టి పెట్టాలి మరియు ఈ సంఘటన నుండి మీరు ఎలా తప్పించుకోవాలి అనే ప్రశ్నలు మీ మనసులో వస్తాయి. కానీ ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం ఈ జ్యోతిష కార్యక్రమంలో మీకు లభిస్తుంది. నిజమైన భక్తిభావంతో ఒకసారి కాదు 5 సార్లు ఓం నమః శివాయ అని జైకారం పలకండి. ఎందుకంటే మీరు ఆ మహాశివుణ్ణి స్మరిస్తే మీ అన్ని చెడిపోయిన పనులు సరి అవుతాయి. అవును స్నేహితులారా, మీరు తప్పకుండా కామెంట్ సెక్షన్ లో ఓం నమః శివాయ అని తప్పకుండా రాయండి. మేము మీకోసం చాలా కష్టపడుతున్నాం. కేవలం ఒక లైక్ మరియు ఛానల్ కి కొత్తగా వచ్చి ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ సెక్షన్ లో ఓం నమః శివాయ అని తప్పకుండా రాయండి. మేము మీకు తెలియజేయాలనుకుంటున్నాము, ఒక దేవత చాలా భయంకరమైన కోపంతో ఉంది. ఈ దేవత తీవ్రమైన కోపంతో ఎర్రగా మారిపోయింది. ఎందుకంటే గత కొన్ని రోజులుగా ఈ దేవత మీ ఇంట్లోనే ఉంటుంది. ఈ దేవత గత కొన్ని రోజులుగా మీ ఇంట్లోకి ప్రవేశించింది. గత 5 రోజులుగా ఈ దేవత మీ ఇంట్లో ఉంటుంది కాబట్టి, మరియు అతి ముఖ్యమైన విషయం ఏమిటంటే ఇప్పటి వరకు మీకు ఆమె గురించి ఏమీ తెలియదు. మరియు మీరు మీ ఇంట్లో కొన్ని అపవిత్రమైన వస్తువులను ఉంచారు. వాటిని చూసి ఈ శక్తి కోపంతో ఎర్రగా మారిపోయింది. ఇప్పుడు నేను మీకు నేరుగా చెప్తున్నాను స్నేహితులారా, సమయం ఉండగానే జాగ్రత్త పడండి. వెంటనే ఈ విషయాన్ని మీ మనసులో పెట్టుకోండి. ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా ఈ దేవత కోపాన్ని శాంతింపజేయండి. ఇప్పుడు ఈ దేవత కోపాన్ని ఎలా శాంతపరచాలి అనే ప్రశ్న మీ మనసులో తప్పకుండా వస్తుంది. స్నేహితులారా, ఈ దేవత మీ నుండి ఈ రెండు వస్తువులను అడుగుతుంది. ఈ రెండు వస్తువులను మీరు ఈ దేవతకి ఇస్తే ఆమె తన కోపాన్ని తగ్గించుకొని మీకు ఆశీర్వాదం ఇస్తుంది. అంటే నేరుగా చెప్పాలంటే మీరు ఈ రెండు వస్తువులను ఈ దేవతకు ఇస్తే ఆమె కోపం శాంతపడుతుంది. కానీ దీనిలో షరతు ఏమిటంటే మీరు ఈ రెండు వస్తువులను గుడిలో దానం చేయాలి. వాటి విధానం కూడా ఈ జ్యోతిష్య కార్యక్రమంలో మీకు తెలియజేస్తాం. అవును, మరియు అతిపెద్ద భయంకరమైన విషయం ఏమిటంటే ఈ కోరికను నెరవేర్చకపోతే నాశనం ఖాయం. ఎందుకంటే మీ ఇంట్లో ఒక దేవత ప్రవేశించబోతుందని మేము మీకు చాలా జ్యోతిష కార్యక్రమంలో చెప్పాము. మరియు ఆ దేవత మీ ఇంట్లో ప్రవేశించింది కూడా. మీరు ఈ రెండు వస్తువులను మీ ఇంట్లో నుండి బయట ఉంచాలని కూడా మేము మీకు చెప్పాము. ఈ దేవత ఇంట్లోకి ప్రవేశించే ముందుగానే ఆ రెండు వస్తువులను బయట పెట్టాల్సింది, కానీ మీరు చేయలేదు. జరిగిన తప్పును సరిదిద్దడానికి ఏదైనా ఉపాయం చేయాలి కదా. ఇప్పుడు లేదా తరువాత ఈ వస్తువును బయట పెట్టాలి. మరియు ఈ రెండు అపవిత్రమైన వస్తువులు ఏమిటి మరియు ఈ దేవత వాటి వల్ల ఎందుకు కోపంగా ఉంది? మీ ఇంట్లో ఉన్న ఆ రెండు అపవిత్రమైన వస్తువులు ఏమిటి? వాటిని చూసి ఈ దేవత మీకు అంత కోపం ఎందుకు వచ్చింది అనే ప్రశ్నలు ఒక్కసారి మీ మనసులోకి వస్తాయి. ప్రతి ప్రశ్నకు సమాధానం ఈ జ్యోతిష్య కార్యక్రమంలో మీకు లభిస్తుంది. అవును స్నేహితులారా, కానీ ఈ దేవత గత 5 రోజులుగా మీ ఇంట్లో ఉందని మేము మీకు చెప్పాలి. ఆమె మీ ఇంట్లో తిరుగుతుంది. ఆమె మీకు చాలా ఇవ్వాలనుకుంటుంది. మీ కన్నీళ్లను, కష్టాలను ఈ దేవత చూడలేకపోతుంది. ఆమె మీ కళ్ళల్లో కన్నీళ్లు అస్సలు చూడలేదు. ప్రతి కన్నీటికి లెక్క తేలి మీకు ఫలితాన్నిస్తుంది. కానీ మీరు చేయకూడని ఒక తప్పు చేశారు. మీరు ఏమి తప్పు చేశారో ఇప్పుడు వినండి. మీ ఇంట్లోకి ఈ దివ్య శక్తి ప్రవేశించినప్పుడు మీ ఇంట్లో ఎలాంటి అపవిత్రమైన వస్తువులు ఉండకూడదని మేము మీకు అనేక జ్యోతిష కార్యక్రమంలో చెప్పాము. లేకపోతే ఆ దేవత మీపై కోపడుతుంది. మీరు బహుశా ఆ జ్యోతిష కార్యక్రమాన్ని చూసి ఉండరు. అందుకే మీరు ఈ విషయాన్ని తెలుసుకోలేకపోయారు. మీరు మా ప్రతి జ్యోతిష కార్యక్రమాన్ని చూస్తే ఈ పరిస్థితి వచ్చేది కాదు. అందుకే వెంటనే ఈ జ్యోతిష కార్యక్రమాన్ని లైక్ చేయండి. నిజమైన మాతాజీ భక్తులు మా ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు లాభం ఉంటుంది. కామెంట్ సెక్షన్ లో జై మాతాజీ అని క్షమాపణలు చెప్పండి. అవును స్నేహితులారా, మీ ఇంట్లో ఏ దివ్య శక్తి ఉన్నా అది మీ ఇంటికి ఈశాన్య మూలల్లోనే ఉంటుంది. అవును, మీ ఇంటికి ఈశాన్య మూలలోనే దేవతలకు దిశగా భావించబడుతుంది. మీ ఇంట్లో మాత్రమే కాదు, ఈ ప్రపంచంలో సనాతన ధర్మంలో దేవతలకు దిశ ఎల్లప్పుడూ ఈశాన్యంగానే ఉంటుంది. ఇప్పుడు ఈ దిశలో ఈ శక్తి మీ ఇంట్లో ఉంది. మరియు ఈ దిశలో మీరు పొరపాటున కూడా చీకటి ఉంచకూడదు. అవును, చీకటిని అస్సలు ఉంచకూడదు. ఈ విషయాన్ని మీరు ఇప్పుడే అర్థం చేసుకోండి. మీరు చీకటిని ఉంచకపోయినా మీ జీవితంలో ఈ దేవత మీపై కోపంగా ఉంటే దానికి కారణం మీ ఇంట్లో తప్పకుండా సాలెగూళ్లు ఉండి ఉంటాయి. అవును, మీ ఇంట్లో అధిక మొత్తంలో సాలెగూళ్లు వ్యాపించి ఉంటాయి. మీ ఇంట్లో చెత్త ఎక్కువగా ఉంటుంది. మీ ఇంట్లో పాత వస్తువులు ఎక్కువగా ఉంటాయి. అవి ఉంచకూడదు. మీకు సరైనది అనిపిస్తే మీరు మా ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి మరియు జ్యోతిష్య కార్యక్రమాన్ని లైక్ చేయండి. స్నేహితులారా, మేము మీకోసం చాలా కష్టపడతాం. మీ సమస్యలన్నిటికీ పరిష్కరించడానికి మేము కఠినంగా శ్రమిస్తాం. మీ జీవితంలో నుండి అన్ని దుఃఖాలు తొలగించడానికి మేము అన్ని విధాలుగా ప్రయత్నిస్తాం. కానీ మీరు మా జ్యోతిష్య కార్యక్రమాన్ని చూడలేకపోతే, దాని ప్రయోజనం పొందలేకపోతే అందులో మా తప్పైతే లేదు. ఎందుకంటే మేము పూర్తి శ్రమతో ప్రతి సమాచారాన్ని సేకరించి జ్యోతిష్య కార్యక్రమం ద్వారా మీ వరకు అందిస్తాం. మీరు మా జ్యోతిష్య కార్యక్రమాన్ని చివరి వరకు చూడకపోతే మీరు ఆ ముఖ్యమైన సమాచారాన్ని కోల్పోతారు మరియు మీ జీవితంలో ఎలాంటి లాభం పొందలేరు. మరియు ఒక వారం పాటు చూసి అందులో చెప్పిన ఉపాయాలను, సమాచారాన్ని మీ జీవితంలో పాటించి చూడండి. మీ జీవితంలో దుఃఖాలు తొలగిపోతే అప్పుడు చెప్పండి. అవును, నేను మీకు చాలా పెద్ద విషయం చెప్తున్నాను. మా జ్యోతిష్య కార్యక్రమం వల్ల మీకు లాభం లభించకపోతే మీరు మా జ్యోతిష్య కార్యక్రమాన్ని మళ్ళీ చూడకండి. అవును, నేను చాలా పెద్ద విషయం చెప్పాను, కానీ మేము ఇచ్చే సమాచారం మీ అందరికీ అత్యుత్తమైనదని మాకు నమ్మకం ఉంది. కాబట్టి స్నేహితులారా, మీరు ఇంతైనా చేయగలరు. మీ ఇంటి ఈశాన్య మూలల్లో మౌత్ వాష్ వాడకూడదని కూడా మీకు తెలియదు. అవును, ఆ వైపు కూడా తీసుకువెళ్ళకూడదు. కానీ మీరు ఈ తప్పు చేస్తే, ఎప్పుడైనా చేసి ఉంటే అలా చేయడం మానుకోండి. మరియు మీ ఇంట్లో ఉన్న సాలెగూళ్లను శుభ్రం చేయండి. రెండో విషయం, మీరు మీ ఇంటి నుండి చెత్తను బయటపడేయాలి. మీ ఇంట్లో చెత్త ఉండకూడదు. మరియు మీ ఇంట్లో ఏదైనా దేవుని పగిలిన ఫోటో లేదా దుమ్ము పట్టిన ఫోటో లేదా ఏదైనా విరిగిన విగ్రహం ఉంటే దుర్గామాత కోప్పడుతుంది. మీ ఇంట్లో ఏదైనా విగ్రహం పగిలి ఉంటే లేదా ఫోటో పగిలి ఉంటే మీరు దానిని ఏదైనా నదిలో లేదా చెరువులో నిమజ్జనం చేయండి. బంగారం, వెండి వంటి ఖరీదైన లోహంతో చేసిన విగ్రహం అయితే దానిని కరిగించి మరొకటి చేయించుకోండి. ఇంట్లో విరిగిన విగ్రహం ఉంటే చాలా పెద్ద పాపం. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మరియు ఎప్పుడు ఏ దేవత ఫోటో లేదా విగ్రహాన్ని మురికిగా ఉంచకండి. వాటిని శుభ్రం చేయడం, ప్రతిరోజు ఆ ప్రదేశంలో ధూపం, అగరబత్తులు తప్పకుండా వెలిగించండి. ఇది మీకు చాలా మంచిది. మరియు మీరు ఈ తప్పులలో ఏదో ఒకటి చేసి ఉంటారు. గుర్తు చేసుకోవడానికి ప్రయత్నించండి. అవును, మీరు ఇదే తప్పు చేసి ఉంటారు. అందుకే ఈ దేవత మీపై కోపంగా ఉంది. ఇప్పుడు ఈ దేవత కోపాన్ని దూరం చేయడానికి ఒకే ఒక ఉపాయం ఉంది. ఏదైనా రోజు మా కాళీ ఆలయానికి లేదా ఏదైనా దేవత ఆలయానికి వెళ్ళండి. అది మా దుర్గా ఆలయం కావచ్చు, కాళీ ఆలయం కావచ్చు, ఇంకెక్కడికైనా వెళ్ళడానికి అవకాశం లభించినా సరే అక్కడ ముందుగా ఒక కొబ్బరికాయ కొట్టాలి. కొబ్బరికాయ కొట్టి మీ తప్పును సరిదిద్దడానికి ప్రయత్నించండి. మనసులో క్షమాపణలు అడగండి మరియు భవిష్యత్తులో అలాంటి తప్పులు చేయకూడదని ప్రయత్నించండి. మరియు మీ మనసులో అదే ఆలోచించండి. అప్పుడు దుర్గామాత మీ కష్టాలను వెంటనే తొలగిస్తుంది, మీ జీవితాన్ని మారుస్తుంది. మీరు ఇంత చేస్తే ఆ తరువాత మీ ఇంటికి వచ్చి ఒక గుప్పెడు బియ్యం మరియు ఒక రాగి చెంబును ముందుగా ఏ దేవత ఫోటో లేదా విగ్రహం ఉందో దాని ముందు ఉంచండి. దానిపై రాగి చెంబును ఉంచండి మరియు బియ్యం పూజకు ఉపయోగించేవిగా ఉండాలి. దానిపై దర్భగుడి కూడా ఉండాలి. మీరు దానిపై చెంబును ఉంచి ఆ చెంబులో పసుపు, ఆవాలు నింపండి. పసుపు ఆవాలతో చెంబు మొత్తాన్ని నింపండి మరియు ఆ చెంబుపై కేవలం ఒక దీపం వెలిగించండి. మీరు సంధ్యా సమయంలో దీపం వెలిగించాలి. హారతి సమయం అయినప్పుడు వెలిగించాలి. ఆ దీపాన్ని వెలిగించిన తరువాత మీ ఇంట్లో ఇంకా కోపంగా ఉన్న దేవత ప్రసన్నమవుతుంది. మీ భక్తి భావాన్ని చూసి, మీ ఈ ఉపాయాన్ని చూసి దుర్గామాత మళ్ళీ మీపై ప్రసన్నమవుతుంది. మరియు అక్కడ కూడా మీరు మనసులో క్షమాపణలు అడగాలి మరియు మీ జీవితంలోని కష్టాలను మనసులో వెల్లడించండి. మీరు ఏ పనిలో ఉన్నారో అందులో దుర్గామాతను మీకు విజయం ఇవ్వాలని కోరుకోండి. మీరు ఏదో ఒక కల్పితమైన వస్తువును కోరకండి, కానీ మీకు లాభం కలిగించే కోరికను కోరండి. ఉదాహరణకు మీరు ఉద్యోగం పొందాలనుకుంటే ఆ విషయాన్ని కోరవచ్చు, లేదా వ్యాపారం మరియు అదృష్టం కలిసి రావాలని అలాంటి కోరికలు కోరవచ్చు. వాస్తవానికి మీకు లభించాల్సినంత అదృష్టం లభించడం లేదు. మీరు ఈ ఉపాయం చేసి దుర్గామాతని మీ విషయం కోరితే మీకు అదృష్టం కూడా కలిసి వస్తుంది మరియు ఒకసారిగా మీ జీవితం మారడం ప్రారంభమవుతుంది. అభివృద్ధికి కొత్త మార్గాలు తెరుచుకుంటాయి. లాభానికి అనేక వనరులు కూడా మీకు కనిపిస్తాయి. ఒకటి కంటే ఎక్కువ రంగాల నుండి లాభం లభిస్తుంది మరియు ఇంట్లో డబ్బు సంపదకు కొరత అసలు ఉండదు. అవును స్నేహితులారా, ఇంత చేస్తే ఈ దేవత కోపం శాంతిస్తుంది. ఇప్పుడు మీ జీవితంలో జరగబోయేది చూసి శత్రువులు కూడా చెమటలు పడతాయి. మీ జీవితం ఒక్కసారిగా మారిపోతుంది. శత్రువులు కూడా చూసి ఆశ్చర్యపోతారనమాట. మీ అదృష్టం చూసి శత్రువులకు మీ పాదాల ముందు కూర్చుంటారు. మీ విజయం చూసి ప్రజలు అసూయతో కాలిపోతుంటారు. ఇప్పుడు మీరు విజయం సాధించడానికి మరియు ఆనందాన్ని జరుపుకోవడానికి సిద్ధంగా ఉండండి. ఈ దేవత ఆశీర్వాదంతో అప్పుడు మీకు లభించబోయే శుభవార్త మీకు ఇప్పటి వరకు లభించలేదు. ఇంత పెద్ద శుభవార్త, ఇంత పెద్ద విజయం లభిస్తుంది. అది చూసి మొత్తం కుటుంబం కూడా ఆనందంతో గంతులేస్తుంది. మొత్తం కుటుంబం ఒకేసారి ఆనందాన్ని జరుపుకుంటారు. మరియు ఈ సమయంలో ఏది జరిగినా సరే మీరు మీ ఇంట్లో ఎలాంటి వాదోపవాదాలు అస్సలు చేయకండి. ఈ దేవత ఇప్పుడు మీ ఇంట్లోనే ఉంది. మీరు ఇంట్లో గొడవలు పడితే ఈ దేవత మీపై కోప్పడుతుంది. అందుకే ఇంట్లో మధురత, ప్రేమను కొనసాగించండి. వాదోపవాదాలు, గొడవలు చేయడం మానుకోండి. చిన్న చిన్న విషయాలను పట్టించుకోకండి, కానీ వాదోపవాదాలు అస్సలు చేయకండి. ఈ దేవత మిమ్మల్ని పరీక్షించబోతుంది. ఆ పరీక్ష సాధారణమైనది కాదు. ఈ దేవత మీ పరీక్షను అమలు చేసి చూడండి. మీ జీవితం నుండి దుఃఖాలు తొలగిపోకపోతే అప్పుడు చెప్పండి. సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో గాని మీకు నచ్చినట్లయితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. మరియు కామెంట్ సెక్షన్లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని కామెంట్ చేయండి, లేదా జై మాతాజీ అని కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.